హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఇటీవల కాలంలో ఒక marriage bureau, అంటే అది marriage bureau అవునో కాదో మనకు కూడా తెలియదు, ఒక తెలుగు సెకండ్ marriage bureau అని ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఒక ప్రొఫైల్ పెట్టారండి. ఆ profile present Telugu marriage bureau, Telugu second second marriage bureau అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ ప్రొఫైల్ వస్తుంది. పేరు శ్వేత అంట అండి. పేరు శ్వేత, హైదరాబాద్లో ఉంటారంట. ఇద్దరు పిల్లలు. వాళ్ళ హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయీ. అయితే ఈమెకు తమ మరిది గారితో ఎఫ్ఐఆర్ ఉంది, ఏదో సమ్ ఇష్యూస్ వల్ల విడిపోయినట్టు సమాచారం అది వాళ్ళు పెట్టారు. అయితే ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్కి దూరంగా ఉంటున్నారు, ఎంత గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కానీ దూరంగా ఉంటున్నారు అని చెప్పడం జరిగింది. అయితే ఈ శ్వేత గారికి ఒక గార్మెంట్స్ ఉందంటండి. ఆ గార్మెంట్స్లో పని చేయడానికి మనుషులు కావాలంట. నెలకు తొంభై వేలు ఇస్తామని చెప్తున్నారు. తెలుగు సెకండ్ marriage bureau ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళు చెప్పిన విధానం అనమాట ఇది. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు ఫోన్ చేసి, సార్ ఒకసారి ఇది ఈ ప్రొఫైల్ గురించి కనుక్కోండి అంటే నేను వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన తర్వాత వాళ్ళు త్రీ టైమ్స్ కట్ చేసి ఫోర్త్ టైం కాల్ లిఫ్ట్ చేశారు. ఇలా నేను PRKENTERTAINMENT అంటే వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇట్లా ఫేక్ ప్రొఫైల్ పెడతారు అంటే కొంచెం మనం వాళ్ళతో గట్టిగా మాట్లాడేసరికి కాల్ కట్ చేశారు. సో కాబట్టి ఈ ప్రొఫైల్ డీటెయిల్స్ నేను చెప్తున్నానండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైలు. దయచేసి ఎవరు నమ్మవలసిన అవసరం లేదు. ఎవరు కూడా తొంభై వేల రూపాయలు గార్మెంట్స్లో పనిచేయడానికి మనుషులు కావాలి అని అన్నారు. బట్ ఆ గదే గార్మెంట్స్లో పనిచేస్తే తొంభై వేల రూపాయలు ఎవరు ఇవ్వరండి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి ఏదో లక్షిస్తాము, తొంభై వేలు ఇస్తాము, అరవై వేలు ఇస్తాము అని పెట్టే వీడియోలలో దయచేసి ఎవరు నమ్మద్దు. అందులో వాస్తవం ఉండదండి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి ప్రొఫైల్స్ ఇంకా చాలా ఉన్నాయండి, ఫేక్ ప్రొఫైల్స్. మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఎవరు గార్మెంట్స్లో పనిచేస్తే తొంభై వేలు లక్ష రూపాయలు అట్లా ఇవ్వరండి. కాబట్టి మంచి అంటే జెన్యున్ marriage బ్యూరోలు ఉన్నాయి. ఎవరికైనా సంబంధం కావాలంటే మీరు అక్కడ సెర్చింగ్ చేసుకోవచ్చు, గూగుల్లో కానీ వెబ్సైట్లలో కానీ ఉంటారనమాట. మామూలుగా ఒక తెలుగు matrimony, కొన్ని కొన్ని జోడీ యాప్స్ అవి ఉన్నాయన్నమాట. వాటికి రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుందండి కంపల్సరీ, అంటే మెంబర్షిప్ ఉంటుందన్నమాట. ఆ మెంబర్షిప్ త్రీ మంత్స్ కానీ టూ మంత్స్ కానీ ఉంటుంది. ఈ టూ మంత్స్ త్రీ మంత్స్లో మీకు సరైన ప్రొఫైల్ దొరకకపోతే వాళ్ళకు ఏంటంటే మీరు కట్టిన four thousand rupees five thousand rupees membership ఉంటుందన్నమాట. ఆ మెంబర్షిప్లో ఒక హండ్రెడ్ ప్రొఫైల్స్ కానీ ఫిఫ్టీ ప్రొఫైల్స్ కానీ మీకు పంపిస్తారు. ఈ ప్రొఫైల్స్ మీకు నచ్చకపోతే అది కూడా one month or two months validity ఉంటుంది. ఈ వన్ మంత్ టూ మంత్స్ వ్యాలిడిటీలో మీకు ఏ ప్రొఫైల్ నచ్చకపోయినా కానీ ఆ టైం అయిపోతుందండి. అంటే ఆ పేమెంట్ మళ్ళీ మీకు రిటర్న్ రాదు. మీరు ఏమున్నా కానీ వాళ్ళు కొన్ని ప్రొఫైల్స్ పంపించిన తర్వాత ఆ ప్రొఫైల్స్లలో మీరు సెలెక్ట్ చేసుకొని ఓకే చేసుకోవాల్సిందే, కానీ తర్వాత ఫీజు అంటూ రిటర్న్ ఉండదు. అది యాప్స్లలో అండి, జోడీ యాప్ కానీ కళ్యాణ్ matrimony కానీ తెలుగు matrimony కానీ ఆయా యాప్స్లలో. ఓకే, దయచేసి ఈ శ్వేత గారి ప్రొఫైల్ను ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. Kindly request you. Thank you. Thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and share this video. Thank you.